ఇక కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హలహర్వి మండలం మల్లికార్జునపల్లి గ్రామ ప్రజలు తాగునీటి కోసం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామానికి నెలకొకసారి మాత్రమే నీటి సరఫరా జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ నీరు కూడా రాకపోవడంతో కలుషితమైనటువంటి గుంట నీటిని తాకక తప్పడం లేదని వాపోతున్నారు. ఆ నీటిని తాగడం వల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయని అన్నారు. వర్షాకాలంలోనే ఈ పరిస్థితి ఇలా ఉంటే రాబోయే ఎండాకాలంలో తమ పరిస్థితి ఎలా ఉంటుందోనని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ నీళ్ళ కొరత కాక చాలా ఇబ్బందుల్లో పడుతున్నాము. ఇరవై రోజులున్నా మాకు తాగడానికి నీళ్ళు రావడం లేదు. చాలా పురుగులు ఎక్కువ పడుతున్నాయి. మనుషులకు కానీ ఇబ్బంది అయిపోయింది. వడేసుకొని మడి కాగబెట్టుకొని నీళ్ళు తాగాలి. మల్లికార్జునపల్లి మహేశ్వరం నేను మాట్లాడేది. చాలా కొరత ఉంది నీళ్ళ విషయంలో అంటే దాని గురించి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఆ నీళ్ళ గురించి కానీ రోగాలు కానీ వస్తుండేవి. ఆసుపత్రి పోవాలంటే ఇప్పుడు మా ముప్పై కిలోమీటర్ పోవాలా. ఇక్కడ పోయేదానికి కానీ దారి లేదు మాకు. ఈ నీళ్ళ ప్రాబ్లం అంటే చాలా ఇబ్బంది ఉంది.
నా పేరు మల్లిగా పల్లె పల్లె మల్లేష్ సార్, మల్లికార్జునపల్లి. ఈ ఊరికి నీటి ప్రాబ్లం చాలా ప్రాబ్లం సార్. ఏం నీటి ప్రాబ్లం ఏ రాజకీయం వచ్చినా మనం పట్టించుకోలేదు. మేము ఇంతవరకు రా ఏమన్నా వచ్చి ఊర్లో చెప్పాలని మీకు ఖచ్చితంగా నీటికి చింతకుంట నుంచి డైరెక్ట్ పైప్ లైన్ తెస్తా అన్నారు సార్. దాని గురించి అసలు ఆమె పట్టించుకోలేదు. ఈ ఊరికి ఏం చేయలేదు కదా సార్ ఆయన. ఎమ్మెల్యే అయినా ఏమన్నా చేసింది లేదు. ఇంకోటి సార్, చాలా ఈ ఊరికి నీరు ప్రాబ్లం. ఏది వచ్చినా నీళ్ళు సార్ మూడు నెలలు నీళ్ళు తాగుతాము, చాలా ఇబ్బంది ఉన్నారు. నీళ్ళ పురుగులు పడి ఆ నీళ్ళు చూస్తే మీరే చాలా భయంకరంగా కూడా.
మాది మల్లికార్జునపల్లి, నా పేరు యోగానంద. మా గ్రామానికి ప్రధానమైన సమస్య ఏదంటే నీటి సమస్య. ఆ సమస్య ఏమంటే నెలకొకరు నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు కొన్ని నెలలు చిరిగాపు చిరిగాపు నీళ్ళు మా ఊరికి రావాల. రెండు ఊర్లు దాటుకుని రావాల. ఈ రెండు ఊర్లు దాటుకుని అయితే అక్కడక్కడ పైపులు పగిలిపోయి ఆ సమస్య కూడా ఉంది. అదిగాక ఆ పైపులు పగిలిపోయిన తర్వాత గలీజ్ నీళ్ళు ఆ పైపుల్లోకి పోయి ఆ పైపుల నీళ్ళు అట్లే వచ్చేస్తాయి. ఆ వచ్చేసి తర్వాత ఎక్కువ శాతము పిల్లలు కానీ పెద్దలు కానీ జబ్బులతో పడతారు. అదే రీతిగా మళ్ళా ఈ మేము వాడుకునే నీళ్ళు కానీ నెలకు ఒకరు వచ్చినప్పుడు మాకు నీళ్ళు తక్కువ వచ్చినప్పుడు ఆ ఒక ఆ కుంటలో తీసుకుంటాము. మరి పశువులకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు ఈ కుంటలో వాడతాం. ఇది మా గ్రామానికి మెయిన్ సమస్య. మొన్న అయితే మీ టీచరే ఆమెకి నీళ్ళు తాగే అలవాటు లేక ఆమె కిడ్నీ ప్రాబ్లంతో పడిపోయింది, పాపం అడ్మిట్ అయింది. గ్రామానికి ఇది చాలా రోజుల సమస్య ఉంది సార్. అందుకని.